హలో అండి, మనము పండగలకి నోములకి ముఖ్యంగా ఈ నోములు వాటికి మనం పసుపు కొమ్ములు పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గర. అట్లాగా మనము పెట్టుకున్న కొమ్ముల్ని కానీ లేకపోతే మనం విడిగా ఇంకా ఎక్కువగా ఉంటాయి కదా ఆ కొమ్ముల్ని నానబెట్టి కొంచెం ఒకసారి రెండుసార్లు కడిగేసి ఆ తర్వాత రాత్రి నుంచి నానబెట్టిన తర్వాత పొద్దున్న ఇలా మిక్సీ పట్టుకుంటే మెత్తగా అవుతుంది. ఇట్లా ముద్ద కొంచెం తడిగా ఉంటుంది కదా, ఇలా అయిన తర్వాత దీన్ని ఎండలో ఆరబెట్టుకొని పలచగా ఆరబెట్టేసి అప్పుడు జల్లించుకుంటే బాగుంటుందని ఒకళ్ళు చెప్పారు. ఇంతకుముందు అయితే నేను చిన్న చిన్న ముక్కలు కొమ్ముల్ని దంచి రోట్లో చిన్న రోట్లో తర్వాత మిక్సీ పెట్టేదాన్ని. కానీ అయినా కూడా ఇంకా మరువు ఉంటుంది. అయితే ఇది కొంచెం ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంది. నానబెట్టిన తర్వాత కొంచెం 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 వేసి నలుపు మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఒకేసారి వేయకూడదు. ముందు పెద్ద మిక్సీ పెద్ద గిన్నెలో వేసాను, తర్వాత చిన్న గిన్నెలో కొంచెం కొంచెం వేస్తే ఇలాగ వచ్చిందనమాట. దీన్ని ఎండబెట్టాలి, బాగా ఎండబెట్టుకోవాలంట. ఎండబెట్టుకొని అప్పుడు పొడిగా అయిన తర్వాత జల్లించి ఇంకా ఏమన్నా మరుము ఉంటే మళ్ళీ ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. చూడాలి, నేను కూడా ఇదే ఫస్ట్ టైం కదా. ఇలాగ ఈ ముద్దనంత ముద్ద ముద్దగా ఉంది కదా, దీన్ని కొంచెం చిదిపినట్టు అని ఎండలో పెడతాను, తర్వాత చూపిస్తాను ఇది ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని పల్చగా ఇట్లాగా ఆరబెట్టుకుంటే ఏదైనా పేపర్ కానీ దేని మీదైనా పల్చగా చేసి ఎండలో పెట్టి ఆ తర్వాత మనం మళ్ళీ ఎండ తగ్గిన తర్వాత ఇంట్లో కూడా కొంతసేపు ఆరబెట్టుకొని రెండు రోజులు ఆరబెడితే పసుపు పొడి పొడిగా అయిపోతుందంట. ఇప్పుడు అందుకని ఏం చేస్తున్నానంటే కొంచెం పలచగా చేసి ఎండ ఉంది కదా ఎండలో పెడతాను.